మన ప్రభువైన యేసు క్రీస్తు ఆజ్ఞ చొప్పున తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలోనికి. పీటర్ పాల్, నీకు బాప్తిసం ఇస్తున్నా. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఆజ్ఞ చొప్పున తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలోనికి అభిషేక్, నీకు బాప్తిసం ఇస్తున్నాను. అభిషేక్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఆజ్ఞ చొప్పున తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలోనికి ఆశీర్వాదానికి బాప్తిసం ఇస్తున్నాను. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఆజ్ఞ చొప్పున తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలోనికి. మోకరించు, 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 మోకరించినట్టు నీకు బాప్తిసం ఇస్తున్నాను. అనుభవం తీసుకుంటున్నా. నీ పేరేంటి? హేమావతి. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఆజ్ఞ చొప్పున తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలోనికి మహిమరాజు, నీకు బాప్తిసం ఇస్తున్నాను. నీ పేరు దుర్గారావు పోయింది, మహిమరాజుగా. మహిమలో రాజుగా ఉండాలిగా. నీ పేరు? నాగరాజు. దా. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఆజ్ఞ చొప్పున తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలోనికి శామ్యూల్, నీకు బాప్తిసం ఇస్తున్నాను. దా తల్లి. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఆజ్ఞ చొప్పున తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలోనికి. ఏం పేరమ్మా ఇంతకుముందు? పాపాయమ్మ. ఓకే. పరిశుద్ధమ్మ, నీకు బాప్తిసం ఇస్తున్నాను. పాపాయమ్మ పోయి పరిశుద్ధమ్మ అయింది.